అత్తమ్మ, హాస్పిటల్ పోయి రావద్దా?
పోయొచ్చినాం. ఏదన్నా జ్యూస్ తేపో అమ్మా, జ్యూస్ తాగాలి.
ఎందుకు, పండ్ల జ్యూస్ తాగమన్నాడా?
ఆ, పండ్ల జ్యూస్ తాగమన్నాడు.
ఈమెనేం తాగమన్నాడు?
ఆమె కూడా అదే తాగుతుంది, తేపో.
మీరు చేసుకుంటే ఏదమ్మా, నా కాలు నొప్పి చేత కాక నేను బాధపడుతుంటే.
ఎట్టనైనా తేవాలి మరి, ఎట్ట ఎవరు తెస్తారు?
ఏం పండ్లు లేవత్తమ్మా ఇంట్లో, ఏం జ్యూస్ చేయా?
ఏదో ఓ పండ్లు లేక చేసిన చేసుకురాపు అమ్మా.
మరి ఏదో ఉన్న పండు చేసుకొని వస్తా.
చేసుకురాపు.
నా కాలు నొప్పి ఉందమ్మా, చేసుకోరాదు, ఇద్దరు ఉంటిరి.
ఇద్దరుంటే మేమే చేసుకోవాలా?
ఆ?
మేము చేసుకోమమ్మా, నువ్వు తేపో. నా పిల్లకి పని చెప్తావా?
నీ పిల్ల పని చేయదా?
చెయ్యదు, ఆడపిల్ల చేస్తా అది అమ్మగారి ఇంటికి వచ్చి.
సరే, సరేలే. జ్యూస్ తాగురమ్మా.
ఏం జ్యూస్ ఇది? పనికిమాల జ్యూస్.
పనికిమాల జ్యూస్ ఏంది?
ఏం జ్యూస్ తెచ్చినావు?
పండ్ల జ్యూస్ తెమ్మంటారు కదా.
పండ్ల జ్యూస్ ఇదేనా? ఇదేనా పండ్ల జ్యూస్?
మరి ఏం పండు లేదా అంటే ఏదో ఒక పండు తెమ్మంటే నేను చింతపండు జ్యూస్ చేసుకొచ్చి ఇచ్చిన.
రామ రామ, చింతపండు తాగుతారమ్మా?
నాకేమొద్దు బేటా.